హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే నిమ్మకాయ అటుకుల పులిహోర అండి. దీనికోసం వేరుశనగ గింజలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక రెండు నిమ్మకాయలని ముందుగానే ఒక గిన్నెలోకి పిండేసుకుని అందులో అంటే నేను ఎన్ని అటుకులు వేసుకుంటున్నానో దానికి పులిహోరకి సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. అంటే కరెక్ట్ ఒక టీ స్పూన్ అయితే నాకు సరిపోతుందండి. వేసేసి ఆ ఉప్పు అంతటిని ముందుగా నిమ్మరసంలో కలిపేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకున్నాను. అందులో ఒక రెండు కప్పుల వరకు అటుకులు వేసుకుంటున్నాను. ఈ అటుకులు అయితే మేము ఆడించుకున్న అటుకులేనండి. ఈ రెండు అటుకులు రెండు కప్పుల అటుకులు కూడా వేసేసి నీళ్లు పోసి బాగా కడిగేసుకోవాలండి. ఓ టూ are three times శుభ్రంగా వాష్ చేసేసుకుంటే దాంట్లో ఉన్న మట్టి అంతా కిందకి దిగిపోతుంది. ఓకే, కడిగేసుకొని ఆ వాటర్ అంతా వంపేసుకున్నాను. వంపేసుకుని ఆ స్ట్రైనర్లోంచి ఒక బౌల్లోకి వేసేసి పక్కన పెట్టేశాను. ఇందులో ఇంక ఎక్స్ట్రా వాటర్ కూడా వేయలేదండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు వేసేసుకుంటున్నాను. వేరుశనగ గింజలు, శనగపప్పు, ఆవాలు వేసేసాను. ఈ పోపు బాగా వేగిపోయిన తర్వాత ఇందులో తాలింపు వేసేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు ఇవి కూడా వేసేసుకుని ఇది బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అంటే పులిహోరకి పసుపు కంపల్సరీ వేస్తాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసాను నేను. ఈ పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు ముందుగా గిన్నెలోకి తీసుకున్నాం కదండి అటుకుల్ని, ఈ అటుకుల్లో ఈ పోపు అంతా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మొత్తం అటుకులు కూడా పొడి పొడిలాడుతూ వస్తాయండి. కాస్త ఎక్కువ నీళ్ళు వేసి తడిపినా కూడా ముద్ద కింద అయిపోతాయి. కడిగేసి అలా ఉంచేస్తే చాలు, అటుకులు నానిపోతాయి ఇవి. ఇప్పుడు ఇందులో ముందుగా నిమ్మరసంలో ఉప్పు అన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, ఈ నిమ్మరసాన్ని వేసేస్తున్నాను నేను. ఇంకా ఉప్పు కూడా పోపులో కానీ దేంట్లోనూ వేయలేదు, ఓన్లీ నిమ్మరసంలో వేసింది. ఇప్పుడు ఈ నిమ్మరసం వేసేసాను కదా, బాగా కలిపేసుకోవాలి. ఈ నిమ్మరసం అంతా అటుకులకి బాగా పీల్చుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే అటుకుల పులిహోర recipe. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.